హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న కాంబో sets అయితే తీసుకొచ్చేసాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ కాస్ట్ ఉంటుంది. చూడండి, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. చూడొచ్చు, అన్నీ హ్యాంగ్ చేసుకొని ఉన్నాను చూపించడం కోసం ఈజీగా ఉంటుంది అని చెప్పి. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ వేసుకున్నాను కదా, జ్యువెలరీ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను అనమాట. Neck piece and ear ring set అయితే ఇలా వస్తుంది. ఇలా చూడొచ్చు, మొత్తం అంతా కూడా వైట్ కలర్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి సీ బ్లూ కలర్లో అనేది స్టోన్ అనేది ఇచ్చున్నారు పెద్దదిగా. మిగతా అంతా కూడా సిల్వర్ ఫినిషింగ్, మొత్తం సిల్వర్ ఫినిషింగ్ అండి. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది ఇలా అనమాట. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది సెట్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. మనం పెట్టుకుంటే అవుట్ఫిట్ చూడొచ్చు ఎంత బాగుందని. సింపుల్ అండ్ క్లాసీ అయితే సూపర్ హైలైట్ అండి. మ్యాచింగ్ పర్పస్ కానీ చాలా చాలా బాగుంటుంది. సెకండ్ వన్ ఇది బ్లూ కలర్ అండి, పర్పుల్ బ్లూ షేడ్లో ఉంటుంది. ఇలా వస్తుంది సెకండ్ వన్ సెట్. సేమ్ నేను పెట్టుకున్న సెట్టే, కాకపోతే కలర్ స్టోన్ అనేది ఇక్కడ మారుతుంది, జస్ట్ స్టోన్ మారుతుంది అనమాట. ఇది ఒక సెట్. సేమ్ నేను పెట్టుకున్న సెట్లోనే ఇంకొకటి green colour, bottle green colour అంటారు, మంచి గ్రీన్ కలర్ అండి. ఇలా ఒక సెట్ వస్తుంది. అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెడితే డీటెయిల్స్ ఇస్తాము. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. అండ్ దీంతో పాటుగా బ్యాంగిల్స్ కూడా చూపిస్తున్నాను. అన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ అస్సలు ఆలోచించద్దు. ఇప్పుడు నేను వేసుకున్న బ్యాంగిల్స్ కూడా సేమ్ బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ చూడొచ్చు, చాలా చాలా బాగున్నాయి. వీలైతే నేను ఇంకా సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను. ఫోర్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. రీసెంట్గా నేను వీటిలోనే బేబీ పింక్ చూపించాను. ప్రజెంట్ అయితే అవి స్టాక్ లేదండి, స్టాక్ అయిపోయింది. వీటికైతే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనుకోండి. ఇలా చూస్తే ఈ నెక్ పీస్కి అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తున్నాను. బ్లాక్ బీడ్స్ కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్ చేయండి. లెంత్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదంతా కట్టుతీగ మన హ్యాండ్ వర్క్ అనమాట. టూ లేయర్స్లో ఇచ్చేస్తాను. లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సీజెడ్ తోటి లాకెట్ అనేది ఇలా హైలైట్ అవుతుంది. మీకు క్లియర్ ఉందో లేదో ఇలా వస్తుంది లాకెట్ అనేది చూడొచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. బడ్జెట్ ఫ్రెండ్లీలో the best అనమాట. ఇలాంటి కలెక్షన్ కావాలి అంటే తెలుసు కదా, మన ఇన్స్టా పేజ్ మీరు ఫాలో అయ్యారు అంటే ఇంకా మోర్ కలెక్షన్ అనేది ఉంటుందండి, అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. నెక్స్ట్ కాదండి, లాస్ట్ అని చెప్పాలి. తర్వాత ఒక చిన్న జ్యువెలరీ వీడియో కూడా చేస్తాను, చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మంచిగా హ్యాంగింగ్స్ అయితే చాలా హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అనేది ఇచ్చేసాను. ఇలా వస్తుంది, ఫుల్ హెవీ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఫ్లేరీ హ్యాండ్స్ అనేది ఇచ్చేసాను. Two layers, one two two layers and short hand. ఇదంతా బ్లౌజ్ క్రస్డ్ మోడల్ అండి. ఇంతకుముందు బాగా ట్రెండింగ్లో ఉంది, మళ్ళీ రీస్టాక్ చేశాను. దీంట్లో ఒక త్రీ ప్యాటర్న్స్ అనేది రీస్టాక్ చేశాను. ఇవాళ వీడియోలో ఒకటి చూపిస్తున్నాను, మళ్ళీ ఇంకొక వీడియోలో పోస్ట్ చేసినప్పుడు మిగతా టూ ప్యాటర్న్స్ చూపిస్తాను. మొత్తం ఫ్రంట్ వచ్చేసి విత్ ప్యా విత్ ప్యాడర్తో వస్తుంది, బ్యాక్ ఓపెన్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసాను, బ్యాక్ ఓపెన్ అండి. అండ్ దీంతో పాటుగా హిప్ బెల్ట్ కూడా వస్తుంది. దానికి వచ్చేసి శారీ శారీ అయితే పక్కా ప్లెయిన్ తీసేసుకొని ఇలా ప్లెయిన్ తీసేసుకొని ఇలా రఫుల్స్ అనేది డిజైన్ చేశాను. ఇలా చూడొచ్చు, ఫ్లే ఫ్లేరీగా తీసుకున్నాను రఫుల్స్, మొత్తం ఫుల్లీ క్రస్డ్. మాకు ఓన్లీ రఫుల్స్ పెట్టడానికి నాకు eight and half meter cloth కావాలండి. ఇలా క్రస్డ్ తోటి నాకు eight and half meter cloth అనేది తీసుకొని మనం డిజైన్ చేయాల్సి ఉంటుంది. ఇలా డిజైన్ చేశాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ కుచ్చుల్లో కాకుండా పళ్ళు సైడ్ ఏంటంటే ఇలా చిన్నదిగా తీసుకున్నాను రఫుల్స్ వచ్చేసి, ఎందుకంటే ఇక్కడ పళ్ళు ఇలా వేసుకున్నప్పుడు అంత హెవీ రఫుల్స్ లుక్ రావు అని ఇలా చిన్నదిగా తీసేసుకున్నాను. అండ్ పళ్ళుకి వచ్చేసి టూ లేయర్స్లో ఇచ్చేసాను. పళ్ళు ఇదనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పై వైపు అయితే పక్కా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇలాగా ఇలా వేసుకుంటాం కదా, సో మనకి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది పై వైపు. ఇక్కడ మాత్రం ఇలా ఫ్రిల్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. వీలైతే సైడ్ పిక్ ఉండాలి ఇంతకు ముందుది, అదైనా యాడ్ చేస్తాను. సో ఈ సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. సెట్ వైజ్ కాస్ట్ అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఫస్ట్ సెట్ వచ్చేసి నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ సెట్ చూపిస్తున్నానండి. శారీ వచ్చేసి మనకి ఇలానే తీసుకున్నాను. సేమ్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీ సేమ్ బ్లౌజ్ అనేది తీసుకున్నాను. కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. శారీ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అనేది వస్తుంది. ఇలా శారీ మొత్తం white colour and sea blue షేడ్లో వస్తుంది. ఓన్లీ శారీ కావాలి అన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. మీటర్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అనమాట ప్లెయిన్ ఇది. సో ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి సూపర్ ఎలిగెంట్ అండి. క్లాత్ వచ్చేసి ప్యూర్ జార్జెట్, నేను చెప్పి మరీ డిజైన్ చేయించుకున్నాను. పక్కా వైట్ అండ్ ఇక్కడ వచ్చేసి సీ బ్లూ కలర్లో కావాలి అని చెప్పి తీసుకున్నాను. ఒకవేళ శారీ ఓన్లీ కావాలి అన్నా ఇస్తాను, ఇలా సెట్ వైజ్ కావాలి అన్నా ఇస్తాను. మీకు శారీ ఓన్లీ కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ బ్లౌజ్ అండి. సైజ్ వచ్చేసి మీకు ఫార్టీ టూ వరకు అడ్జస్ట్ అయిపోతుంది హ్యాపీగా, మంచిగా ఖర్చు ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్కి ఏంటంటే ఇలా థ్రెడ్స్ అనేది ఇచ్చేసాను. ఇలా హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నాను. అండ్ రఫుల్ హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి రఫుల్స్ తీసేసుకున్నాను. ఇప్పుడు తీసుకున్నాను కదా రఫుల్స్ అలానే ఉంటుంది. టూ లేయర్స్లో రఫుల్స్ అండ్ షార్ట్ హ్యాండ్ ఖచ్చితంగా పెట్టుంటాను. వచ్చిన తర్వాత ఒకవేళ ఫిట్టింగ్ ఏమన్నా లూజ్ are tight అయితే హ్యాపీగా ఇలా మార్జిన్, ఇంత మార్జిన్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇదంతా మార్జినే కాబట్టి మీరు ఫిట్టింగ్ అనేది తీసుకోవచ్చు. విత్ ప్యాడెడ్తో వస్తుంది అనమాట. శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. ఫుల్ సెట్గానే మాకు పెట్టాల్సి ఉంటుంది. ఓన్లీ శారీ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది. రెయిన్బో కలర్స్లో డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బలూన్ హ్యాండ్స్ అనేది తీసుకున్నాను. ఇలా ఇట్లా ఫ్లెక్సిబుల్ వచ్చేస్తుంది అనమాట. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను ఫ్లవర్ షేప్లో. మళ్ళీ అడ్జస్ట్ అది వెళ్ళకుండా నీట్గా ఫినిషింగ్ ఉంటుందండి. రౌండ్ నెక్ తీసుకున్నాను ఫ్రంట్ బ్యాక్. శారీ వచ్చేసి ఇలా డ్యూయల్ షేడ్లో తీసుకున్నాను. ఈ శారీ చూడొచ్చు, పక్కా ప్లెయిన్ జార్జెట్లో చాలా చాలా బాగుంది డ్యూయల్ షేడ్లో. ఇవన్నీ ఓన్లీ శారీస్ కావాలి అన్న ఇస్తాను. బ్లౌజెస్ అయితే ఓన్లీ బ్లౌజ్ అయితే ఇవ్వనండి, విత్ సెట్తో మాత్రమే ఇస్తాను. శారీ అండ్ బ్లౌజ్ సెట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ తీసేసుకున్నాను. బ్యాక్ ఓపెన్ అండి. ఇది కూడా మీకు ఫార్టీ టూ సైజ్ వరకు హ్యాపీగా అడ్జస్ట్ అవుతుంది మంచిగా. ఫిట్టింగ్ అనేది మీరు కొంచెం తీసుకోవాల్సి ఉంటుంది. టైట్ అయినా లూజ్ అయినా మీరు అక్కడ కొంచెం అడ్జస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ కస్టమైజ్డ్ అనమాట. ఆల్రెడీ ఒక్కొక్కటి టెన్ టెన్ పీసెస్ అనేది నేను కస్టమైజ్ చేస్తున్నాను. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇన్ కేస్ ఎవరైనా క్రిస్మస్ కోసం తీసుకుంటున్నామండి, మాకు కొంచెం అర్జెంట్ అంటే అది మెన్షన్ చేయండి. మనీ వేసిన తర్వాత కూడా మేము క్రిస్మస్ కోసం తీసుకున్నాము, అర్జెంటు ఇమీడియట్గా డిస్పాచ్ చేయండి అని. సో వీలైతే ఇవాళే డిస్పాచ్ చేస్తాము. ఇంక ఇవాళ పాసిబుల్ అవ్వకపోతే రేపటికంతా డిస్పాచ్ చేస్తాము. మిగతావి కూడా ఎక్కువ డిలే చేయము. బట్ క్రిస్మస్ అంటే దగ్గరలోనే ఉంది కాబట్టి ఇవాళ పాసిబుల్ అయితే ఇవాళే డిస్పాచ్ చేస్తాము, అందుకోసమనే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. నేను ఇప్పుడు వేసుకున్నాను కదా డ్యూయల్ షేడ్ శారీ, సేమ్ శారీలోనే వైట్ అండ్ బేబీ పింక్ కాంబినేషన్లో చేయించాను. చాలా చాలా ప్రిటీ ఉందండి శారీ వచ్చేసి. దానికి తగ్గట్లుగా ప్యూర్ కాంట్రాస్ట్లో లావెండర్ కలర్ తీసుకున్నాను. Super elegant. యాక్చువల్గా అసలు నేను ఈ శారీ వేసుకొని చూపిద్దాము అనుకున్నాను. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్లో శారీస్ మీకు మీటర్ వైజ్ కావాలి అన్న ఇస్తాం, శారీ పర్పస్గా కావాలి అన్న ఇస్తాం. ఇవన్నీ ఫుల్ థాన్స్ అండి, కట్ చేసి ఇస్తాం కాబట్టి మీకు ఫ్రాక్స్ కానీ శారీస్ కానీ ఇలా యూస్ చేసుకోవాలి అంటే విడిగా కావాలి అన్న ఇస్తాం. బ్లౌజెస్ మాత్రం విడిగా కాంబోతో మాత్రమే ఇస్తాము. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. దీనికి లావెండర్ కలర్ అనేది తీసేసుకున్నాను. వైట్ కలర్ ఫెదర్స్ డిజైన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి రఫుల్ హ్యాండ్స్, మంచి ఫ్లేరీ హ్యాండ్స్ అన్నమాట. ఇట్లా ఫ్రిల్ కూడా వస్తుంది. అండ్ షార్ట్ హ్యాండ్ ఖచ్చితంగా ఉంటుంది. వద్దు అనుకుంటే మీరు వచ్చిన తర్వాత షార్ట్ హ్యాండ్ తీసేసుకోవచ్చండి. And back neck round neck తీసుకున్నాను. అన్ని బ్యాక్ ఓపెన్ అండ్ ఇలా వస్తాయి అన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలా మంచిగా క్యూట్గా ఇచ్చేస్తున్నాను. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. అన్ని విత్ ప్యాడెడ్ అండి, గమనించవచ్చు. ఇవన్నీ కూడా విత్ ప్యాడెడ్ అనమాట. ఇది కూడా సైజ్ ఫార్టీ టూ వరకు అడ్జస్ట్ అవుతుంది. మంచిగా మార్జిన్ ఉంటుంది, మార్జిన్ వైజ్ ప్రాబ్లం లేదు. ఇంత మార్జిన్ ఉందన్నమాట, చూడొచ్చు. ఇక్కడ నుంచి ఇదంతా కూడా మార్జిన్, ఇంత మార్జిన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఇది వచ్చేసి శారీ క్లాత్ ఫుల్లీ డైబుల్ అండి. శారీ క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్రింజాల్ కలర్లో ఫుల్లీ డైబుల్. బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం పై వైపు కింద వైపు సేమ్ ఇలానే ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట శారీ. పై వైపు వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడ సిల్వర్ లైన్స్ ఉంది కదా, ఇలా వస్తుంది. సాటిన్ బార్డర్ అయితే రాదు పై వైపు. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బాందిని ఫ్రిల్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది, పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. బోట్ నెక్తో వస్తుంది బ్లౌజ్ వచ్చేసి ఇలాగ మనకి. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా రఫుల్స్ హ్యాండ్స్ వచ్చేసింది. కట్ వర్క్ తోటే ఇచ్చేసాను, హెవీ వర్క్ ప్యాటర్న్లో ఇచ్చేసాను. లోపల వచ్చేసి షార్ట్ హ్యాండ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ విత్ ప్యాడెడ్ అండి. ఇది కూడా back open. And back neck చూడొచ్చు, ఈ బ్లౌజ్కి ఇలా వస్తుంది. ఇది కూడా మీకు హ్యాపీగా ఫార్టీ టూ వరకు అడ్జస్ట్ అవుతుంది. మీరు ఫిట్టింగ్ అనేది తీసుకోవడం వేసుకోవడం చేయాల్సి ఉంటుంది. అండ్ హ్యాంగింగ్స్ అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా బోట్ నెక్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఎల్లోలో కూడా మెహందీ మెంతి సంథింగ్ ఎల్లో అండి, భలే ఉంది, చాలా బాగుంది ఎల్లో వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పక్క వైట్ కలర్లో, వైట్కి మొత్తం మల్టీ కలర్ ఫ్లవర్స్ అనేది ఇచ్చేస్తున్నారు. ఇలా వస్తుంది. హ్యాండ్స్ బెలూన్ హ్యాండ్స్ తీసేసుకున్నాను. ఇవన్నీ మేము కస్టమైజేషన్ అండి, కస్టమైజ్ చేసాము. కాకపోతే అన్ని రెడీ టు వేర్ సెట్లు మొత్తం. బ్లౌజెస్ అయితే రెడీ టు వేర్ అండి. మీకు వచ్చిన తర్వాత టైట్ are loose ఉంటే ఒక ఫిట్టింగ్ వేయించుకోవాల్సి ఉంటుంది. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఇస్తాము. హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, టూ సైడ్స్ మొత్తం ఇక్కడంతా ఫ్రిల్తో వచ్చేస్తుంది. ఫ్రంట్ రౌండ్ నెక్ తీసేసుకున్నాను, విత్ ప్యాడెడ్తో వస్తుంది. అండ్ శారీ అండ్ బ్లౌజ్ చూడొచ్చు, మనకి పేరప్ వచ్చేసి ఇలా వస్తుంది. లుక్ అయితే చాలా ఎలిగెంట్ ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ తీసేసుకున్నాను. సేమ్ అండి, ఎడ్జెస్ వెళ్లకుండా చాలా నీట్గా పీకో చేస్తున్నాము.
ఖర్చు ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. ఫార్టీ టూ సైజ్ వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది, ఖర్చు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ చిన్న సైజ్ వాళ్ళు తీసుకుంటే థర్టీ సిక్స్ అలా తీసుకున్న సూపర్ ఫిట్ అవుతుంది. థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ వాళ్ళకు కూడా నీట్గా ఫిట్ అవుతుంది. కాకపోతే ఫిట్టింగ్ వేయించుకోవాల్సి ఉంటుంది, లూజ్ అవుతుంది కాబట్టి మనకి. ఇంకా చిన్న సైజు వాళ్ళు థర్టీ టూ అయితే కొంచెం ఆలోచించండి సైజ్ అనేది. Thirty six, thirty four, forty, forty two, thirty eight వీళ్ళందరికీ కూడా బాగా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట అన్నీ కూడాను. అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇదండి. ఇదైతే నేను ఎవ్రీ టైం చూపిస్తున్నాను, ఎవ్రీ టైం రీస్టాక్ చేస్తూనే ఉన్నాను దీన్ని అయితే. ఎందుకనో తెలియదు కానీ కొన్ని వందల మీటర్స్ అండి ఇది క్లాత్ వచ్చేసి. వందలు తెప్పిస్తున్నాను, వేలు తెప్పిస్తున్నాను తెలియట్లేదు. ఎవ్రీ టైం తెప్పిస్తూనే ఉంటాను, బట్ అంతే కాంటాక్ట్ అవుతున్నారు. బ్లౌజ్ అయితే blue colour with red multi shibori స్టైల్లో వస్తుంది, సెల్ఫ్ డిజైన్లో చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసి. అందుకనో ఏమో తెలియదు కానీ ఇదైతే ఫుల్ వాంటింగ్ మన ఛానల్లో. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, ఫ్లేరీ పెట్టాను. మోడల్ కూడా ఎవ్రీ టైం సేమ్ మోడల్ చూపిస్తున్నాను, కొంచెం కొంచెం మార్చుతున్నాను. రఫుల్స్ కానీ బలూన్ కానీ. ఇప్పుడు బలూన్కి దీనికి ఇక్కడ ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేశాను చూడండి. ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న మోడిఫికేషన్స్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్, హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ వస్తుంది. అండ్ హ్యాంగింగ్ వచ్చేసి ఇలా వస్తాయి, చిన్నదిగా క్యూట్గా మంచిగా ఫ్లవర్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో back neck, back open. Size అయితే ఫార్టీ టూ వరకు అడ్జస్ట్ అవుతుంది మంచిగా. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. రెడ్ కలర్, వీడియోలో ఎందుకో కొంచెం డిఫరెన్స్ వస్తుందేమో అనిపిస్తుంది నాకు. రెడ్కి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది శారీ మొత్తం ఇలాగా, పై వైపు కింద వైపు మిడిల్లో కూడా ఇలా చిన్న చిన్న థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అనమాట. ఇది కూడా సేమ్ అండి, as it is dual shade. నేను వేసుకున్నట్టే డ్యూయల్ షేడ్ వస్తుంది. లైట్ గ్రీన్ నుంచి అంటే లైట్ పిస్తా గ్రీన్ నుంచి డార్క్ మెహందీ గ్రీన్ వరకు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా పేరప్ తీసుకున్నాను, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అండ్ బ్లౌజ్ అండి, హ్యాంగింగ్స్ అనమాట. ఫ్రంట్ రౌండ్ నెక్ తీసుకున్నాను యాజ్ యూజువల్, బ్యాక్ కూడా రౌండ్ నెక్ తీసుకున్నాను చూడొచ్చు. బ్యాక్ కూడా రౌండ్ నెక్ ఉంది, విత్ రఫుల్ హ్యాండ్స్తో వస్తుంది. షార్ట్ రఫుల్స్ అనమాట, ఇలా చూడొచ్చు. హ్యాండ్ వచ్చేసి మనం గ్రీన్లో తీసుకున్నాం, లోపల ఇన్సైడ్ వచ్చేసి మన గ్రీన్ వస్తుంది కాబట్టి గ్రీన్లో తీసుకున్నాం అనమాట. షార్ట్ హ్యాండ్ చిన్నదిగా క్యూట్గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అనమాట సెట్ వైజ్. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేయండి. అన్ని ఇంక ఓపెన్ చేయట్లేదు. ఫ్రంట్ కప్స్ వస్తాయి, ప్యాడెడ్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఫార్టీ వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. ఫార్టీ లోపు ఉండే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ వాళ్ళు ఏంటంటే ఖర్చు మరీ అడ్జస్ట్ వరకు తీసుకోవాల్సి ఉంటుంది. సో అది ఆలోచించి తీసుకోండి. ఇలా వస్తుంది సెట్ వైజ్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, మంచి బేబీ పింక్ కలర్ శారీ అండి. శారీ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్స్లో తీసుకున్నాను. లావెండర్లోనే మల్టీ షేడర్స్ అనమాట. దీనికి ఫోర్ ఫైవ్ మ్యాచింగ్ అనమాట. ఫ్లవర్స్లో వచ్చేస్తుంది ఇలాగ బ్లౌజ్. ఫ్రంట్ కూడా ఇలా రౌండ్ నెక్లో కూడా కొంచెం డిఫరెంట్ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ కట్ వర్క్ వచ్చినలాగా తీసేసుకున్నాను. అండ్ బ్యాక్ వచ్చేసి హ్యాంగింగ్స్ ఇవి ఇలా వస్తాయి. హ్యాంగింగ్స్ అయితే అన్ని ఫ్లవర్ ప్యాటర్న్లో చాలా చాలా హెవీగా ఇచ్చేసాను. హ్యాంగింగ్స్ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి దీనికి ఇలా తీసేసుకున్నాను. బ్యాక్ నెక్ సేమ్ ఫ్రంట్ ఎలా అయితే కట్ వర్క్ ప్యాటర్న్లో ఇచ్చామో సేమ్ అలానే బ్యాక్ కూడా కొంచెం కట్ వర్క్ వచ్చినలాగా ఇచ్చేసాం. బ్యాక్ ఓపెన్ అండి. ఇక్కడ చూడొచ్చు, రఫుల్స్ పెట్టేశాను. టూ లేయర్స్ రఫుల్స్ అనేది తీసుకున్నాను. షార్ట్ హ్యాండ్ అనేది తీసేసుకున్నాను. సో ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ చేయండి. శారీ వచ్చేసి ప్లెయిన్ జార్జెట్. మీకు మీటర్స్లో కావాలి అన్నా ఇస్తాను, కాంబోతో కావాలి అన్నా ఇస్తాను. శారీ ఓన్లీ. బ్లౌజెస్ అయితే విడిగా ఎవరికి ఇవ్వమండి. ఓన్లీ శారీస్ కావాలి అంటే విడిగా ఇవ్వగలము. సెట్ వైజ్ అయితే ఇలా వస్తుంది. చాలా వరకు అడుగుతున్నారు బ్లౌజ్ విడిగా ఇస్తారా అని చెప్పి, సో అలా ఇవ్వము. ఇలా శారీస్ కూడా విడిగా చాలా వరకు తీసుకుంటున్నారు కాబట్టే చెప్తున్నాను అనమాట. ఇలా వస్తుంది సెట్ వైజ్ అయితే. ఇది డబల్ షేడ్ శారీ అండి. ఈ శారీ కోసం చాలా కాంటాక్ట్ అయ్యారు, చాలా చాలా. నాకు కూడా ఈ కలర్ దొరకడానికి, వైన్ అండ్ పీచ్ కలర్ ఇలా దొరకడానికి చాలా టైం పట్టింది. Maximum one year above time పట్టింది. ఇది సేమ్ షేడ్ కావాలి అంటే ఎవ్రీ టైం తెస్తున్నారు, పంపిస్తున్నారు శాంపిల్. నాకు ఈ కరెక్ట్ షేడ్ రావట్లేదు. ఈసారి కరెక్ట్ షేడ్ వచ్చిందని ఫుల్ తాన్ తెప్పించాను. ఏ దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉందండి. ఒక రెండు మీటర్లు మూడు మీటర్లు కాదు, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ తెప్పించాను. వీలైనంత తొందరలో ఇది వీడియో కూడా చేస్తాను నేను విడిగా. మీటర్స్ ఇది ప్లెయిన్ అనేది చాలా బాగుంటుంది. త్రీ షేడ్స్లో వస్తుంది శారీ వచ్చేసి. ఓన్లీ శారీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. బ్లౌజ్ అయితే దీనికి నేను ఇలా తీసుకున్నాను. మొత్తం కలంకారీ ప్యాటర్న్లో వచ్చేస్తుంది బ్లౌజ్ అంతా. టూ సైడ్స్ రౌండ్ నెక్తో వచ్చేస్తుంది, రౌండ్ నెక్ వచ్చేస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ అండి, ఇలా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. బ్యాక్ ఓపెన్, ఇది టైట్గా కట్టున్న థ్రెడ్స్ వచ్చేసి ఇలా చూడొచ్చు. బ్యాక్ నెక్ అనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా, రౌండ్ నెక్తో వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్. హ్యాండ్స్కి మొత్తం నేను కలంకారీ డిజైన్ అనేది తీసుకున్నాను. డిఫరెంట్గా కావాలి అని చెప్పి మొత్తం ఫ్లోరల్ కలంకారీలో తీసేసుకున్నాను. హ్యాండ్స్ హ్యాండ్స్ ఒకటి అండ్ ఇది ఒకటి, రెండు వేరువేరుగా తీసుకున్నాను. థీమ్ అనేది ఇలా డిజైన్ చేశాను అనమాట. ఇలా వస్తుంది. మ్యాచింగ్ శారీ వచ్చేసి దేనికి నేను ఇలా తీసుకున్నాను, డ్యూయల్ షేడ్ శారీ అనమాట. ఎవరికి కావాలి అన్న ఇలా సెట్ స్క్రీన్ షాట్ చేయండి. Three D plain shaded saris అండి. ఈ శారీస్ అన్నీ కూడా నేను వీడియో చేస్తాను. చాలా కలర్స్, చాలా కలెక్షన్ తెచ్చున్నాను. సో తొందరలోనే వీడియో చేస్తాను. శారీ అయితే ఇలా వస్తుంది మొత్తం. ఎవరికి కావాలి అన్నా ఇలా ఓన్లీ శారీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము, లేదు మీటర్స్లో కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. అన్ని షేడెడ్ శారీస్లోనే చూపిస్తున్నాను కదా, ఎక్కువ ఫుల్ స్టాక్ తెచ్చున్నానండి. షేడెడ్ అయితే ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ తక్కువ ఒక్కటి కూడా తీసుకురాలేదు. ఈవెన్ నేను వేసుకున్నది అయితే ఇది అండ్ త్రీ కలర్స్ తెచ్చాను. ఇది ఒకటి పింక్ కాంబినేషన్ ఒకటి, పిస్తా గ్రీన్ కాంబినేషన్ ఒకటి, ఒక్కొక్కటి థౌజండ్ మీటర్స్ తెచ్చేసాను అనమాట. వీడియో వీలైనంత తొందరలో పెడతాను, వీలైతే స్టాక్ కూడా చూపిస్తాను ఎంత స్టాక్ ఉంది అనేది. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, త్రీ షేడ్స్లో వచ్చేస్తుంది శారీ. ప్లెయిన్ శారీ శారీ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్రంట్ రౌండ్ నెక్ తీసుకున్నాను. యాష్ కలరు మల్టీపర్పస్ వచ్చేస్తుంది మంచిగా. ఇప్పుడు నేను చూపించే బ్లౌజెస్ అన్నీ వీటికే కాదండి, మల్టీపర్పస్ మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చు. బ్యాక్ కూడా ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. మంచిగా ఫ్లవర్ ప్యాటర్న్లో తీసేసుకున్నాను. మంచి క్యూట్గా రఫుల్స్ వచ్చేసాయి. త్రీ లేయర్స్ వస్తుంది రఫుల్స్ వచ్చేసి చూడొచ్చు. దీనికి షార్ట్ హ్యాండ్స్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి రఫుల్స్ కూడా ఇలా ఫ్రిల్ తోటి హైలైట్ చేస్తాం, చాలా ఎక్కువ ఫ్లేరీ వచ్చేలాగా ఇలా వస్తుంది. One first layer, And second layer and third layer and short hand. And size అయితే ఈజీగా ఫార్టీ ఫార్టీ టూ వరకు అడ్జస్ట్ అవుతుంది. ఎక్స్ట్రా కావాలి అనుకునే వాళ్ళు ఫిట్టింగ్ టైట్ are fit చేయించుకోవాల్సి ఉంటుంది. ఒక థర్టీ సిక్స్ అలా తీసుకుని ఒక ఫిట్టింగ్ వేసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. కలర్ వచ్చేసి డిఫరెంట్ కలర్ అండి. వీడియోలో కరెక్ట్గానే వస్తుంది. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ డార్క్ కానీ లైట్ కానీ రావచ్చు ఒక్కొక్కసారి. బ్లౌజ్ వచ్చేసి మల్టీ కలర్లో ఇలా తీసుకున్నాను. హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా వస్తాయి. రీసెంట్గా నేను ప్లెయిన్ శారీస్లోనైనా ఏదో సంథింగ్ ఒక వీడియోలో చేశానండి. ఇది సేమ్ హ్యాండ్స్. చాలా బ్లౌజెస్ కస్టమైజేషన్ కూడా ఆర్డర్ వచ్చింది, కస్టమైజ్ చేసి ఇచ్చాను. బ్యాక్ నెక్ కూడా మనకి ఏంటంటే ఇలా రౌండ్ నెక్తో వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ నెక్ మంచిగా హ్యాంగింగ్స్ అనేవి ఇచ్చాను. ఇది హ్యాండ్ వచ్చేసి నేను ఒకసారి మీకు పెట్టుకొని చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. కొంచెం డిఫరెంట్గా ఇట్లా ఫ్లేరీ ఫ్లేరీగా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇదేంటంటే రీసెంట్గా నేను వీడియోలో చూపించాను. ఇది చూసి చాలా వరకు అడిగారు ఇలాంటి బ్లౌజ్ అనేది కాంబో సెట్స్లో పెట్టచ్చు కదా అక్క అని చెప్పి. సో అందుకనే డిజైన్ చేశాను. ఈ ఫ్లవర్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ శారీ అనేది తీసేసుకున్నాను. చాలా బాగుంది శారీ అండ్ బ్లౌజ్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది కూడా సేమ్ అండి, సేమ్ అదే థీమ్లోనే డిజైన్ చేశాను. చూడొచ్చు, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, సేమ్ అదే థీమ్. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ తీసుకున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా రౌండ్ నెక్ అండ్ హ్యాంగింగ్స్ కూడా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లోనే తీసుకున్నాను. టూ హ్యాంగింగ్స్ ఇలా టూ హ్యాంగింగ్స్ అనేది తీసేసుకున్నాను. ఇది వచ్చే బ్లౌజ్ అండ్ శారీ అయితే కాంబినేషన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ రౌండ్ నెక్ వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చూడొచ్చు, రౌండ్ నెక్తో వచ్చేస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి సేమ్ ఫ్లవర్ ప్యాటర్న్లోనే తీసేసుకున్నాను. ఇలా హ్యాంగింగ్స్ అనేది తీసుకున్నాను. హ్యాండ్ ఇప్పుడు నేను చూపించాను కదా, సేమ్ హ్యాండ్ అండి, డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది. సెట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. శారీ వచ్చేసి మంచిగా రెడ్ కలర్, ఇక్కడ ఫ్లవర్స్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ తీసేసుకున్నాను. ఫ్రంట్ అంటే పై వైపు కింద వైపు శారీకి ఇలా బార్డర్ అనేది ఇచ్చారు, వర్క్ బార్డర్ మంచిగా. మిడిల్లో అంతా చిన్న చిన్నది వర్క్, సెల్ఫ్ వర్క్లోనే వస్తుంది మొత్తం కూడా. సెట్ అయితే ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా అనమాట. ఇది శారీ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్, లైట్ గ్రీన్ కూడా కాదు, పిస్తా గ్రీన్. శారీకి ఇలా సెల్ఫ్లో చిన్న చిన్ని డాట్స్లా డిజైన్ అనేది వస్తుంది. మంచిగా ప్లెయిన్ శారీ, శారీ డాట్స్లో వస్తుంది, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి బ్లాక్ కలర్ తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కలంకారీ డిజైన్ విత్ వర్క్తో వస్తుంది. ఇదంతా కూడా వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ హ్యాండ్కి వచ్చేసి చిన్నదిగా ఒక చిన్ని బంచ్ వచ్చేస్తుంది, చాలా చిన్ని బంచ్. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి, ఇలా ఫ్రంట్ ఓపెన్లో వస్తుంది. సైజ్ వచ్చేసి మీకు థర్టీ ఎయిట్ ఫార్టీ వరకు అడ్జస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అనమాట. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, మొత్తం ఫ్లోరల్స్. బాడీకి వచ్చేసి ఈ శారీలో ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇచ్చున్నారు కదా, అందుకని చెప్పి ఇలా ఎల్లో తీసేసుకున్నాను. ఇలా వస్తుంది బాడీ అంతా కూడా. హ్యాండ్స్ వచ్చేసి ఇలా రఫుల్స్ వస్తాయి. వన్ ఎల్లోలో కూడా మెంతి ఎల్లో అండి, వీడియోలో ఇంకొక ఎల్లోలో పడుతుంది, మెంతి ఎల్లో అనమాట. కొంచెం మెంతి మెంతులు ఉంటాయి కదా, ఆ కలర్లో ఉంటుంది. ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి టూ లేయర్స్ తీసుకున్నాను. యాజ్ యూజువల్ లోపల short hands, same colour sari cloth అనేది తీసేసుకున్నాను అనమాట. ఇలా వస్తుంది blouse and sari. Front back round neck, back open ఉంటుంది. హ్యాంగింగ్స్ అయితే అన్నీ కూడా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చేసాను అనమాట. ఇలా వస్తుంది సెట్ వైజ్ అయితే. ఎవరికి కావాలి అన్న ఇలా స్క్రీన్ షాట్ చేయండి. ఇంకా అర్థమవుతుంది కదా, బ్యాక్ నెక్ కూడా రౌండ్ నెక్, బ్యాక్ ఓపెన్ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఈ శారీ అయితే చాలా ఇప్పటికే టూ సెట్స్లో చూపించాను. సేమ్ శారీ అండి, రెడ్ కలర్ శారీ. శారీ వచ్చేసి దానికి వచ్చేసి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది, బ్లాక్ కలర్ బ్లౌజు. వీటికి ఏంటంటే ఈ రెడ్ చాలా బాగా మ్యాచ్ అయింది, సో అందుకని ఇలానే చూపించేస్తున్నాను. రౌండ్ నెక్ తీసేసుకున్నాను, ఫ్రంట్ టు బ్యాక్. బ్లౌజ్ మొత్తం ఇలానే వస్తుంది, ఫ్లోరల్స్ తోటి ప్యాడెడ్ వస్తుంది విత్ ప్యాడెడ్. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి సేమ్ చూడొచ్చు, అన్నిటికీ సేమ్ ఇచ్చాను. మంచిగా ఫ్లవర్ ప్యాటర్న్లో బాగా బంచెస్లా ఇచ్చేసాను. అండ్ హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి దీనికి త్రీ లేయర్స్ అండి, అది కూడా చూపిస్తాను. ఇలా హ్యాండ్ వచ్చేసి త్రీ లేయర్స్లో తీసేసుకున్నాను. వన్ టూ త్రీ, వన్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ రెండు గ్యాప్ కనిపిస్తుంది కదా, three layers and short hand. And next వచ్చేసి శారీ అయితే మనకి ఇలా వస్తుంది. మొత్తం డిఫరెంట్ లుక్ ఉంటుందండి శారీ వచ్చేసి ఇలాగా చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది. శారీ డిజైనర్ పీస్ అనమాట, క్యాట్లాగ్ పీస్. శారీ అయితే సూపర్ బ్లూ కలర్లో షేడర్స్లో చాలా బాగుంటుంది. మొత్తం అక్కడక్కడ రోజ్ ఫ్లవర్ ఫ్లవర్స్ వచ్చేసి ఇలా వస్తుంది బంచ్ ఆఫ్ డిజైన్స్ తోటి, చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. శారీ మొత్తం సెల్ఫ్లో ఇలా సిబోరి స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో కలిసి ఉంటుంది. అన్ని బ్లూ కలర్లోనే షేడ్స్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి దీనికి నేను ఇలా తీసుకున్నాను, ఫ్లవర్స్ ప్యాటర్న్లో తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చిన్ని బెలూన్ హ్యాండ్ ఇచ్చేసాను, చాలా క్యూట్గా చిన్ని బెలూన్ హ్యాండ్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది విత్ ప్యాడెడ్ అండి. అన్నీ కూడా హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్ బుడిబుడ్డిగా ఇలా తీసుకున్నాను క్యూట్గా. So sari and blouse combination వచ్చేసి ఇలా వస్తుంది. సైజ్ ఇది వరకు అయితే ఈజీగా ఫార్టీ వరకు అడ్జస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మన ఛానల్లో తెలియని వాళ్ళు ఉండరేమో, ఫుల్ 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 ట్రెండింగ్. కొన్ని వేల మీటర్స్ అమ్ముంటాను, కొన్ని వేల మీటర్స్ అనమాట. ఇదంతా డైబుల్ క్లాత్, నేను own dyeing. White colour cloth తెచ్చేసి మీటర్స్లో నేను డై చేసి సేల్ చేశాను, చాలా కలర్స్ సేల్ చేశాను. ప్రజెంట్ వచ్చేసి బ్లాక్ రెడీ ఉంది, చేపిస్తున్నాను. ఒక బ్లాక్ మాత్రమే చేశాను అనమాట. ఇప్పుడు గట్టిగా నా దగ్గర ఒక ట్వంటీ శారీస్ ఉన్నాయి అంతేనండి. సీ బ్లూ కలర్ ఎక్కువగా లేదు, ట్వంటీ శారీకి సరిపడా ఉంది మనం తయారు చేసింది. కట్ చేస్తే ట్వంటీ శారీస్కి వస్తుంది. అండ్ ఇంకా ఎలాగో యాజ్ యూజువల్ ఇలా రఫుల్స్ కావాలి కాబట్టి కొంత క్లాత్ అనేది దానికి కూడా కావాల్సి ఉంటుంది. శారీ వచ్చేసి మనకి లైట్ సీ బ్లూ కలర్లో ఉంటుంది. శారీ అయితే లైట్ సీ బ్లూ కలర్లో ఇలా వస్తుంది. శారీ అయితే డైబుల్ శారీ అండి, ముందుగానే చెప్తున్నాను. బాడీకి వచ్చేసి ఇలా సిల్వర్ కలర్లో తీసేసుకున్నాను వర్క్లో. సెల్ఫ్ కలర్ పైపింగ్ అంటే శారీ కలర్ పైపింగ్ కూడా తీసుకున్నాను. ప్యాడెడ్తో వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. సైజ్ అయితే ఇది థర్టీ ఫోర్ నుంచి థర్టీ సిక్స్ వరకు అడ్జస్ట్ అవుతుంది. హ్యాంగింగ్స్ అయితే డైబుల్ అయ్యేసరికి నలిగిపోయాయి చూడండి, ఐరన్ కూడా చేయలేదు, ఫుల్గా నలిగిందనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా రఫుల్స్లో తీసేసుకున్నాను, చిన్న సైజ్ చేశాను, ఇలా వస్తుంది. రఫుల్స్లో తీసేసుకున్నాను, షార్ట్ హ్యాండ్ వస్తుంది. థర్టీ ఫోర్ అంతే, అంతకు మించి వాళ్ళైతే తీసుకోవద్దండి, జస్ట్ థర్టీ ఫోర్ వరకు సెట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇది వీ నెక్లో వస్తుంది, వితౌట్ ప్యాడెడ్ అండి. ఇది లాస్ట్ టైం కూడా చేశాము, చాలా వరకు కాంటాక్ట్ అయ్యారు, చాలా వరకు అప్సెట్ కూడా అయ్యారు. మళ్ళీ ఆర్డర్స్ తీసుకొని నేను కస్టమైజ్ కూడా చేయించాను, తెప్పించి క్లాత్. బట్ చాలా వరకు మళ్ళీ చేయొచ్చు కదండి వీడియోలో అని చాలా రిక్వెస్ట్, అందుకోసం అని చెప్పి ఇలా మళ్ళీ తీసుకొచ్చేసాను. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, టైగర్ స్ట్రైప్స్, మొత్తం టైగర్ స్ట్రైప్స్లో ఇక్కడ బార్డర్ వస్తుంది, సిల్వర్ కలర్ బార్డర్తో వస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే మనకి వీ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఫార్టీ ఫోర్ అలా ఫార్టీ టూ వరకు అడ్జస్ట్ అవుతుంది సైజ్ వచ్చేసి. ఇలా వీనెక్లో వచ్చేస్తుంది, వితౌట్ ప్యాడెడ్ డిజైన్ చేశాను. సో బ్లౌజ్ అయితే బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీలో ఏంటంటే థ్రెడ్ కాకుండా యూజువల్గా క్లాత్ అనేది ఇచ్చాను ఇలా టై చేసుకోవడం కోసం. బ్యాక్ ఓపెన్ వస్తుంది అనమాట. చాలా వరకు రిక్వెస్ట్, సో అందుకనే డిజైన్ చేశాను. డిజైన్ చేసేటప్పుడు కూడా కొంచెం బిగ్ సైజ్ చేశాను, కొంచెం బిగ్ సైజ్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని ఫార్టీ ఫోర్ అలా చేశాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి సింగిల్ లేయర్ రఫుల్స్, లోపల షార్ట్ హ్యాండ్ వస్తుంది. ఈ రఫుల్స్ కూడా ఏంటంటే మొత్తం ఫ్రిల్ వచ్చేస్తుంది, ఇలాగా మొత్తం లేయర్ మొత్తం ఫ్రిల్ పెట్టేస్తున్నాము, ఇలా పెట్టేస్తామన్నమాట. సో టోటల్గా ఈరోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇన్ కేస్ ఎవరైనా క్రిస్మస్ కోసం తీసుకుంటూ ఉంటే కొంచెం ఫాస్ట్గా కావాలి, మాకు క్రిస్మస్కి కావాలి అని మెన్షన్ చేయండి. ఇదే రోజు డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇచ్చేస్తాము. Thank you.